Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు ఈ వీడియోలో అండి, ఎక్కువగా వర్షాలు పడుతూ ఉన్నప్పుడు మనము దుప్పట్లు ఇలాంటివి ఉతకలేం కదండి, ఆరవని చెప్పి. అలా ఎంత వర్షం పడినా కూడా మనము దుప్పట్లని ఉతకకుండానే ఏ విధంగా క్లీన్గా పెట్టుకోవచ్చో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాము.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు టిప్ వచ్చేసండి, మనకి ఎక్కువ వర్షం పడుతూ ఉందనుకోండి, అట్లాంటప్పుడు వచ్చేసి మనము ఇలాంటి పెద్ద పెద్ద దుప్పట్లు అయితే ఉతకలేమండి. ఇంకా ఉతకకుండానే ఇంట్లోనే ఈ దుప్పట్లని ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసండి, ఈ దుప్పట్లో చాలా డస్ట్ అనేది ఉంటుంది కదా, బెడ్ పైన ఎలా పరిచినా దుప్పటిని అలాగే ఉంచి ఇందులో ఉన్న డస్ట్ అంతా ఏ విధంగా మనము బయటికి తీయచ్చో ఇప్పుడైతే చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఒక దువ్వెన అయితే తీసుకోవాలన్నమాట. దువ్వెన తీసుకున్న తర్వాత ఈ దువ్వెనతో ఇలా గీకండి. ఇలా గీకినప్పుడు దీనిపైన ఉన్న ఎలాంటి డస్ట్ అయినా సరే ఒక చోటికి మనము తీసుకురావచ్చండి. చూడండి, ఈ దుప్పటి పైన ఎంత డస్ట్ ఉందో. దువ్వెనకి చిన్న చిన్న పళ్ళు ఉంటాయి కదండి, ఇలా మనము అన్నప్పుడైతే ఆ దుప్పట్లో ఉన్న ఎంత చిన్న డస్ట్ అయినా సరే బయటకు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను దువ్వెనతో దుప్పటి పైన ఇలా డస్ట్ అంతా తీస్తూ ఉంటే ఈ విధంగా గాల్లోకి అయితే ఎంత డస్ట్ అనేది కనిపిస్తూ ఉందో ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఒకసారి వచ్చేసి. ఇప్పుడు దుప్పట్లో ఉన్న మురికిని ఉతకకుండానే ఏ విధంగా మనము తీసేయచ్చో ఇప్పుడైతే చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఒక టీ వడగట్టే గరిటె అయితే తీసుకోవాలి. టీ వడగట్టే గరిటె తీసుకున్న తర్వాత అందులో బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేయాలండి. బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెము ఏదైనా మనం యూస్ చేసే పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా ఈ విధంగా దుప్పటి పైన అయితే జల్లుకోవాలండి పౌడరు ఇంకా బేకింగ్ పౌడర్ని. చల్లుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము చేతికి ఒక ఓల్డ్ సాక్స్ ఏదైనా సరే ఈ విధంగా తొడుక్కోవాలండి. తొడుక్కున్న తర్వాత ఇంకా మనము ఎక్కడెక్కడ పౌడర్ ఇది చల్లామో అక్కడంతా చేతితో ఈ విధంగా అంటూ ఉండాలండి. ఈ విధంగా అనడం వల్ల పౌడరు ఇవన్నీ లోపలికి వెళ్ళి అండి, ఇంకా ఎలాంటి డస్ట్ ఉన్నా సరే అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేకాకుండా దుప్పట్లో నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ వస్తున్నా సరే అలాంటి బ్యాడ్ స్మెల్ అయితే ఇంక నుంచి రాదనమాట. వర్షాకాలంలో మనమైతే దుప్పట్లని వన్ మంత్కి ఒకసారి కూడా ఉతకలేమండి. అలాంటప్పుడు అయితే దుప్పట్లు ఎక్కువ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకోవాలి. బౌల్లోకి నీళ్ళు తీసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి వాషింగ్ మెషిన్ లిక్విడ్ కొంచెం వేసుకోవాలండి. మీ దగ్గర కంఫర్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. కంఫర్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా వాషింగ్ మెషిన్ లిక్విడ్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి కొంచెము డెటాల్ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఏదైనా ఒక క్లాత్ పెట్టి బాగా నానబెట్టేయాలన్నమాట. నానబెట్టేయాలంటే దీన్ని బాగా తడిపేయాలండి. ఈ విధంగా తడిపేసిన తర్వాత ఇందులో ఎక్కువ నీళ్ళు అనేది లేకుండా పిండేసుకోవాలి.
ఈ విధంగా నీళ్ళన్నీ పిండేసుకున్న తర్వాత అండి ఇప్పుడైతే ఈ టవాల్ని మనము పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత మన ఇంట్లో మనము కూరలు వండేటప్పుడు లిడ్లు లాంటివి యూస్ చేస్తూ ఉంటాం కదండి ప్యాన్ల పైన, అలాంటి ఒక లిడ్ తీసుకొని ఈ టవల్ పైన అయితే ఈ విధంగా పెట్టేసి మనమైతే చుట్టేసుకోవాలండి. చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము బెడ్షీట్ పైన దీన్ని అయితే ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల బెడ్ పైన ఉన్న ఎలాంటి మురికి కానీ డస్ట్ కానీ ఏది ఉండదన్నమాట. ఇంకా అంతేకాకుండా బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాదు. దీంట్లో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతుంది అనమాట. మనం ఇందులో డెటాల్ వేసాం కదండి, అందువల్ల ఈ విధంగా మనము దుప్పటి మొత్తము ఈ విధంగా చేసుకోవాలండి. మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మనము ఈ దుప్పటి మొత్తం చేసుకున్న తర్వాత ఫ్యాన్ అయితే ఆన్ చేసుకోవాలండి. ఫ్యాన్ ఆన్ చేసుకుంటే ఇంకొచ్చేసి ఆరిపోతుంది. ఇంకా ఆరదు అనుకుంటే కుక్కర్లో మనం వంటలు చేసుకుంటూ ఉంటాం కదండి, కూర చేస్తాము, అన్నం చేస్తాము, అవైతే వేడిగా ఉంటాయన్నమాట. అట్లాంటప్పుడు మూత పెట్టేసి దీన్ని తీసుకొచ్చి ఈ దుప్పటి పైన రుద్దుతూ ఉంటే దానిపైన ఉన్న వేడికి ఇంకా దుప్పటి పైన ఉన్న తేమ మొత్తం ఆరిపోతుందండి. మేము అప్పుడు ఎలాంటి వంటలు చేయలేదు, అన్నం చేయలేదు, కూర చేయలేదు అనుకున్న వాళ్ళు కుక్కర్లో కొన్ని నీళ్ళు వేసుకొని బాగా కాంచి తర్వాత ఈ విధంగా అయితే చేసుకుంటే అండి ఇంకా మనకి బెడ్షీట్ అనేది చాలా నీట్గా సువాసనగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ విధంగా చేయడం వల్ల ఐరన్ చేసినట్టు కూడా ఉంటుంది మనకు వచ్చేసి ఈ బెడ్షీటు. చూసారా, ఇంకా మనము వర్షాకాలంలో కంపు కొడుతున్న దుప్పట్లు అయితే కప్పుకోవాల్సిన అవసరం ఉండదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే వర్షాకాలంలో ఒక్కొక్కసారి మనం ఏదైనా ఉతికేసి ఆరకుండా చే ఆరకుండా ఉండిపోయాయి అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా అన్నం ఉడికిచ్చిన కుక్కర్ కానీ కర్రీలు చేసిన కుక్కర్ కానీ తీసుకొచ్చి బట్టల పైన రుద్దండి, ఇంకా తెమ్మ అనేది ఆరిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడు బెడ్షీటు ఎంత నీట్గా సువాసనగా ఉందో, ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అట్లాగే ఈ వీడియోలో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.